సిద్ధం, సిద్ధం, సిద్ధం. ఎక్కడ చూసినా కానీ సిద్ధం బోర్డులు, డబ్బులు, ప్రజల డబ్బులన్నీ తీసుకెళ్ళి బోర్డుల మీద పెట్టేశారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి సీఎం స్థాయి వ్యక్తి మనం మాట్లాడుకునేటప్పుడు, అది ఎలక్షన్కి సంబంధించి మాట్లాడేటప్పుడు నార్మల్ మాట్లాడారు. చొక్కాలు మడత పెట్టడం, చొక్కా మడత వేయాలి మనం అందరం అంటున్నారు. వీళ్ళు కూడా మీరు రెడీ అంటే మేము కూడా సిద్ధం అంటే సంసిద్ధం అంటున్నారు. మీరు చొక్కాలు మడత ఎత్తే మేము కుర్చీలు మడతేస్తాం అంటున్నారు. కుర్చీనే మడత పెట్టి అంటున్నారు వాళ్ళు. ఏంటి సార్ ఈ వారి, ఈ చొక్కా వర్సెస్ కుర్చీ ఏంటి సార్ ఇది?
ఏం లేదండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే సాధారణంగా ఒక మనిషి కొన్ని భ్రమలు వస్తూ ఉంటాయి, కలలు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో కొన్ని పీడకలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు, మధుర స్వప్నాలు ఉంటాయి.
ఆ!
జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, నేను చాలా బాగా పరిపాలిస్తున్నాను, నేను సెమీ గాడ్ని, నాకు వీళ్ళందరూ భక్తులు, నేనేం చెప్పినా అది నమ్ముతారు, నేను పచ్చి అబద్ధం, అది అబద్ధం అనుకోడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన మాట్లాడి పచ్చి అబద్ధాలు కూడా నిజం అనుకుంటాడు.
హ్మ్.
నేను అవినీతిని వ్యతిరేకిస్తాను, నేను కులం చూడను, మతం చూడను అని చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
అన్యాయం చూస్తాడు ఆయన.
హ్మ్.
కానీ ఆయన మరి ఆయన నిజమని నమ్మబట్టే కదా చెప్తున్నాడు.
హ్మ్. అవును.
ఆయన నమ్ముతాడు ఆ పచ్చి అబద్ధాన్ని, దాన్ని నిజమని నమ్ముతాడు అతను.
ఓకే.
తను నేను మళ్ళీ గెలుస్తాను, 30 ఏళ్ళు అధికారంలో ఉంటాను అనేటువంటి అతను నమ్ముతున్నాడు కాబట్టి చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
Why not 175 అంటే మనం 151 కొట్టిన వాళ్ళు ఇంకో కొట్టేయలేమా అని చెప్పేసి ఇంకో 24 సీట్లు పెద్ద లెక్కే ఉంది అనుకుంటున్నాడు ఆయన.
హ్మ్.
ఆయన నమ్ముతున్నాడు కాబట్టి చెప్తున్నాడు. కానీ వాళ్ళ పార్టీ వాళ్ళందరికీ థియేటర్ మొదలు మాట్లాడుతున్నాడు అనుకుని పారిపోతున్నారు. అది వేరే. ఆ సభల్లో కూడా ఆయన ఏం మాట్లాడుతున్నాడు, పవన్ కళ్యాణ్ గారి గురించి 4-4 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నువ్వు చేసుకో కావాలంటే.
హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు లీగల్గా ఆయన తప్పు చేయట్లేదు కదా. ఈ చట్టం అనుమతించిన మేరకు ఆయన చట్ట పరిధిలోని ఎవరు ఆయన పైగా ఆయన మీద ఎవరు ఆరోపణ చేయలేదు కదా.
చట్ట పరిధిలోనే చేశారు. అవును.
నాకు అన్యాయం చేయడం ఎవరన్నా చెప్పారా? ఇప్పుడు ఒక ఇద్దరు వివాహం చేసుకున్నారు, సరిపడలేదు.
హ్మ్.
సరిపడని కాపురంతో రోజు తన్ను తిట్టుకుని కొట్టుకునే కంటే మ్యూచువల్గా విడిపోతాం, అది మంచి పద్ధతి కదా.
హ్మ్. కోర్టులే చెప్తున్నాయి కదా!
ఏంటండి దాన్ని అది పెద్ద ఇష్యూ కింద ప్రజలకు సంబంధం ఏంటి దాంతో?
హ్మ్.
పదే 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 ప్యాకేజ్ స్టార్ అని నువ్వు ఇచ్చావా, ఎవడిచ్చాడు, నువ్వు చూసావా?
హ్మ్.
ఆ అవసరం అతనికి ఏముంది?
అవును.
అతను షూటింగ్లే చేసుకుని సినిమాల్లో నటించి ఎంతో కొంత రూపాయి పాప జనాలకు పెడుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అతను కూడా పరిణితి చెందిన రాజకీయ నాయకులు చాలా పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు.
హ్మ్.
2009లో వాళ్ళ అన్నగారు పార్టీ పెట్టినప్పుడు ఏం పొరపాటు జరిగింది, 2014, 2019లో ఏం తప్పులు చేసాం మనం, ఒక ఎమోషన్ కాదు, పద్ధతిగా ఆలోచించాలి, క్యాడర్ని కార్యకర్తలో పార్టీ నిర్మాణం ఉండాలి, పగడ్బందీగా ఫ్యూచర్ ప్లాన్ చేసుకుని కనీసం ముందు అసెంబ్లీకి వెళ్ళాలి. అసలు మనం 2019లో ఎందుకు ఓడిపోయాం, ఇంత జనాదరణ ఉంది, ఇంత క్రౌడ్ పుల్లింగ్ ఉంది, అయినా సరే ఎందుకు ఓడిపోయాం? మనం కొంతమంది చెప్పిన మాటలు తప్పుడు మాటలు విని మనం పొరపాటు చేస్తున్నామా? మనల్ని సైంధవంలాగా మనకు అడ్డుపడుతున్నారా సెకండ్ల మాదిరి?
హ్మ్.
కొంతమంది వ్యాఖ్యానాలు ఇప్పుడు కూడా చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా నువ్వు సీఎం అవ్వు అడుగు అంటున్నారు కదా.
హ్మ్.
ఏ సీఎం అడగటం ఏంది? ఆయన ఎన్డీఏలో ఉన్నాడు కదా, ప్రధానమంత్రి అడగచ్చు కదా.
హ్మ్.
ఎన్డీఏలో ఉన్నాడు కదా, ఆ మాట చెప్పడం ఎవడన్నా అవునా కదా?
అవును. అంతే.
ఇప్పుడు chandrababu గారినేమో 2 ఏళ్ళు సీఎం అడిగి మిగతా 3 ఏళ్ళు పీఎం అడగచ్చు కదా.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు అసంబద్ధమైన వాదనలు చేస్తా అప్పుడు ఆయన ఆలోచన చేసుకుని జాగ్రత్తగా ముందు మనం నిలబడాలి, తర్వాత కలబడదాం, నాకు ఫ్యూచర్ ఉంది, ఏదో రోజు మనకు ఆ ఛాన్స్ ఇస్తారు ప్రజలు, ముందు నన్ను నేను నిరూపించుకోవాలి అని ప్లాన్ చేసుకున్నాడు. ఆయన అలాగ అంటున్నారు, ఆయన విమర్శిస్తారు. పొత్తు పెట్టుకుంటే తప్పే ఉంది. వాళ్ళ నాన్న 2004లో అందరినీ పోగేసి రాలేదు, రోడ్డు మీద పోయి కూడా అందరినీ కూడా తీసుకొచ్చాడు.
మహాకూటమి చేసి.
మహాకూటమిలాగా అందరినీ పోగేసి కమ్యూనిస్టులు వాళ్ళు వీళ్ళు టీఆర్ఎస్ అందరూ కలిపితే చచ్చి చెడి ముక్కి మూలిగా గెలిచారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ మళ్ళీ అదే భయం వాళ్ళకి, వీళ్ళు కూటమి విజయం సాధిస్తుందేమో అని.
హ్మ్.
మీరు ఒక్కళ్ళే రండి, చొక్కా వేసుకోకుండా రండి, ఇలాంటి మాటలేంటి? నీ దమ్ము ధైర్యం అంటే ఒక్కడు కాదు 100 మందిని తీసుకురా షేర్ ఖాన్ అంటాడు.
హ్మ్.
అలా రమ్మనాల, నీకు అంత ధైర్యం ఉంటే అంతే కదా.
హ్మ్. ఓకే. అంతే సార్.
నీకు నీ మీద నీ కాన్ఫిడెన్స్ ఉంటే నువ్వు బాగా చేసావని నమ్మకం ఉంటే నువ్వేం చేయాలి?
హ్మ్.
మీరు ముగ్గురే కాదే మొత్తం అందరు కలిపి రండి అని చెప్పాలి. సవాలు విసరాల.
హ్మ్.
నువ్వు తోపు తురుము పులి సింహం అనుకుని నువ్వు పిల్లిలాగా మ్యామ్ మ్యామ్ అంటే అలాగా, నువ్వు బయటే బాబో ఇంట్లో మ్యామ్ మ్యామా?
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో ఏం మాట్లాడకూడదో సభలో, చిన్నపిల్లలు ఉన్న సభల్లో వాళ్ళకి ఏదో కార్యక్రమం దాని గురించి మాట్లాడాలా, లేకపోతే మహిళలకి సంబంధించింది, లేకపోతే ఇంకొక సామాజిక దాని గురించి మాట్లాడాలి.
ఓకే. హ్మ్.
చొక్కా మడతట్టండి, మీ మీద నమ్ముకున్నాను, మీరు దెబ్బలాడు ఎవరు కొట్టమన్నా, చొక్కా మడతట్టి కొట్టమన్నా, మరి మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా? కుర్చీ మడతట్టి కొడతాను, మీ కుర్చీ మడతట్టేసి ఇంటికి పంపిస్తాం అలాగే మాట్లాడతారు.
హ్మ్. ఆ! అట్లా మాట్లాడతారు.
ఎవరిది పేలింది బాగానే?
కుర్చీ మడతేత్తే
chandrababu నాయుడు గారి నోటి నుంచి కుర్చీ మడత పెట్టి అన్న మాట వస్తే దద్దరిల్లిపోయిందా లేదా?
<chuckles> మొత్తం అంతా.
మహేష్ బాబు అంటాడు ఇదే సినిమా బొమ్మ దద్దరిల్లిపోద్దని, అలాగే ఉంటుంది.
హ్మ్. అట్లాగే ఉంటది.
మీకేమో మాట్లాడటం రాదు, అయినా సరే మాట్లాడేస్తున్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా మీకన్నా గ్యారంటీగా బుర్ర ఎక్కువ ఉన్నవాళ్ళు, మంచి తెలివైన వాళ్ళు, బాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళంతా.
హ్మ్.
లోకేష్ గట్టని మీరు చూసి కూడా మాట్లాడలేరు సరిగ్గా.
హ్మ్.
మీరు లోకేష్ని ఎదుర్కోలేక వీళ్ళు తంటారు. లోకేష్ వాళ్ళకి నైట్ మేర్ కింద కనపడతారు. రెడ్ బుక్ బయట తీస్తుంటే ఆ రెడ్ బుక్ చూసి వాళ్ళు గజగజ వణికేస్తారు పార్టీ వాళ్ళందరూ.
హ్మ్. ఎర్ర పుస్తకం చూస్తే ఆళ్ళకి. <chuckles> ఆ!
రేపు మామూలుగా ఉండదండి వాళ్ళకి.
ఆ!
వీళ్ళు తిన్నది మొత్తం కక్కిచ్చేస్తారు.
ఓకే.
ఒక ఆరుగురు ఏడుగురు ఐఏఎస్లు ఐపీఎస్లు కలిసారట బాబు గారిని.
ఓకే. హ్మ్.
మా తప్పు అయిపోయింది బాబు, మరి మేమేం చేయలేదండి అలాగా, అతనే తప్పట్లేదు మాకు అని.
హ్మ్.
అందరిలోని ఇదే భావన కలిగింది.
ఓకే.
నువ్వు చొక్కా మడతెట్టినా చొక్కా ఇప్పేసుకొచ్చినా కానీ ఎవడ నీ సీన్ అయిపోయింది.
వేరే లేదు.